పిల్ల రక్తము ద్వారా కలిగి రక్షణలో దాగి ఉంటిని, కలిగి ఉన్న రక్షణలో దాగి ఉంటిని.
సైడ్ వాళ్ళు, మీరు సైడ్,
నా సంకట దుఃఖములెల్ల తీరిపోయేగా, దాటిపోయేను, నశింపజేయు నన్ను దాటిపోయేను. ఇంకా నేను దాసుడను కాను, ఇంకా నేను దాసుడను.
ప్రార్థన. అమ్మ, ఏం పేరు నీ పేరు? ఈశ్వరమ్మ గారు, యేసుక్రీస్తు ప్రభు వారిని సొంత రక్షకుడిగా అంగీకరించిన పాపాలు క్షమించబడ్డాయి, నమ్మకం దొరికిందా? ఓకేనా? దేవుని కొరకు విశ్వాసంతో జీవిస్తావా? Very good. Anushamma గారు ఇచ్చినటువంటి ఆ సాక్ష్యాన్ని బట్టి, ఈశ్వరమ్మ గారు ఇచ్చినటువంటి సాక్ష్యాన్ని బట్టి దేవుని ఎదుట, సంఘం ఎదుట ఆమెకు దైవ సేవకులు బాప్తిసం ఇవ్వడం జరుగుతుంది. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున. ప్రార్థన. ప్రేమగల తండ్రి, దయగల దేవా, నీ పాదములకు వందనాలు, స్తోత్రాలు. నీ కుమార్తె ఈశ్వరి గారి కోసం ప్రార్థన చేస్తున్నాను. తను ఇంతవరకు లోకంలో జీవించి ఈ రోజు నుండి ప్రభు కొరకు జీవించాలని తీర్మానం కలిగి పశ్చాత్తాపం, మారు మనసు అనుభవించి యేసుని రక్షకుడిగా నమ్మినటువంటి తను ఇచ్చినటువంటి సాక్ష్యాన్ని బట్టి బాప్తిజం కొరకు సిద్ధపరిచినందుకు వందనాలు. మరి ఈ కార్యక్రమంలో తండ్రి నీ దాసురాలు భవిష్యత్తు కొరకు సిద్ధపరచమని వేడుకుంటూ పరిశుద్ధాత్మ వరమును ఆమెకు దయచేయమని వేదిక జ్ఞాపకం చేసుకున్నాము. పరిశుద్ధాత్మ నామంలో ప్రభు యేసుక్రీస్తు వారి యొక్క నామంలో ప్రార్థించి వేడుకున్నాం తండ్రి.
ఆమేన్. ఆనందమే పరమానందమే, ఆనందమే పరమానందమే, కనాను జీవితమునకానందమే, కనాను జీవితమునకానందమే. నా సంకట దుఃఖములెల్ల తీరిపోయేగా, నశింపజేయు దూత నన్ను దాటిపోయేను, నశింపజేయు దూత నన్ను దాటిపోయేను. మార్చబడు నాదు మర మధురముగా, మార్చబడు నాదు మర మధురముగా, పారు జలము బండ నుండి త్రాగుచుండును, పారు జలము బండ నుండి.
మరియమ్మ గారు, మరియమ్మ గారు రండి. ఎవరొకరు రండి.
ఓకే, రామ్మ. ఏం కాదండి, ఏముంది? మరియమ్మ గారు, నువ్వు ఇప్పుడు సాక్ష్యం చెబుతుంటే ఆ సాక్ష్యం ప్రకారం యేసు ప్రభు నమ్ముకున్నావా? మారు మనసు జరిగిందా? పశ్చాత్తాపడ్డావా? ఇక నుంచి స్వామివారు నమ్మకంగా జీవిస్తావా? నువ్వు ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి, అలాగే ప్రభు యొక్క దీవెనను బట్టి బాప్తిస్మ కార్యక్రమంలో నీకు పాల్పంచుకుంటున్నాను. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామం. ప్రార్థన.
ప్రేమగల తండ్రి, దయగల మా ప్రభువ, మీరు ఇచ్చిన ఆజ్ఞ మేరకు బాప్తిస్మ పొందుట కొరకే మరియమ్మ గారు వచ్చిండగా నేను సొంత రక్షకుడుగా ప్రభు అంగీకరించి నందిన తండ్రి, తన హృదయంలో జరిగిన రక్షణ కార్యమును బహిరంగంగా బాప్తిస్మ సాక్ష్యం ఇస్తుండగా నీ బిడ్డను దీవించి నీ కొరకే జీవించినట్లు వీరిని దాసులను దీవించమని యేసు ప్రభు నామమున స్తుతించి ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామంలో మరియమ్మ గారికి బాప్తిసం ఇవ్వడం జరుగుతుంది.
పరమ జీవము నాకు నీవా, తిరిగి లేచెను నాతో నుండా.
శారమ్మ గారు తర్వాత శారమ్మ.
నిరంతరము నడిపించును, మరల వచ్చి యేసుకుని పోవును. నిరంతరము నడిపించును, మరల వచ్చి యేసుకుని పోవును. యేసు చాలును, యేసు చాలును. ఏ సమయమైనా ఏ స్థితికైనా నా జీవితములో యేసు చాలును.
బోలే జిందా మంగళ ప్రవేశ మసీకే. శారమ్మ గారు, ఇప్పుడు నేను ఒక మాట అడుగుతాను, చెప్పిన తర్వాత బాప్తిసం. యేసయ్య నమ్ముకున్నావు కదా, మారు మనసు పొందావా? ప్రార్థన చేసుకున్నావా? నీ ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామంలో నీకు బాప్తిసం ఇవ్వడం జరుగుతుంది. ప్రార్థన.
ప్రేమగల తండ్రి, మీ పాద స్తోత్రాలు దాసులు శారమ్మను బట్టి వందనాలు. తన జీవితంలో జరిగించిన రక్షణ కార్యం బట్టి మీ స్తోత్రాలు. సంఘం ఎదుట తను ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి మీ స్తోత్రాలు. నీ దాసులమైన మేము తండ్రి యొక్క, కుమారుని యొక్క పరిశుద్ధాత్మలోనికి నీ దాసులకి మేము బాప్తీసం ఇస్తున్నాం. నాటి నుంచి నేటి వరకు నీ నామమార్థమై బిడ్డ బ్రతుకున్నట్లు చేయమని మీకు మా స్తుతులు చెల్లిస్తూ యేసు ప్రభువారి నామమున ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామంలో శారమ్మ గారికి బాప్తిసం ఇవ్వడం జరుగుతుంది.
ఆహాయేమానందం, ఆహాయేమానందం చెప్పసాధ్యమా. ఆహాయేమానందం, ఆనందం ఆహాయేమానందం చెప్ప సాధ్యమా. ఆహా నా రాజగు యేసు నా వృజినముల మన్నించి వేసెను. ఆహా నా రాజగు యేసు నా వృజినముల మన్నించి వేసెను. ఆహా ఏమానందం,
బోలే జిందా కలాం ప్రభు యేసు మసీహ్కే. అమ్మా, ఏ పేరు నీ పేరు? పరిమళమ్మ గారు. యేసు ప్రభు వారిని నమ్ముకున్నావా? మారు మనసు పొందావా? ప్రార్థన చేసుకున్నావా? నువ్వు చెప్పిన మాటలను బట్టి నీకు బాప్తిసం ఇస్తాను, ఓకేనా? తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో, ఓకేనా? ప్రార్థన. ప్రేమగల తండ్రి, పరిమళమ్మ గారి కోసం ప్రార్థన చేస్తున్నాను. తన జీవితాన్ని మార్చుకుని సంఘంలో ఒక సభ్యురాలుగా చేర్చబడాలనేటువంటి స్థిరమైనటువంటి తీర్మానం, యేసు ప్రభు వారిని రక్షకుడుగా అంగీకరించానని చెప్పినటువంటి మాటను బట్టి, అలాగే మారు మనసు పొందాను, ప్రార్థన కూడా చేసుకున్నాను అనేటువంటి ఆ యొక్క సాక్ష్యాన్ని బట్టి ఈ బిడ్డకు బాప్తీసం ఇవ్వడానికి మీరే మాకు సహాయం చేయమని ప్రభు యేసు నామమున ప్రార్థించి వేడుకున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ నామంలో మీకు బాప్తీసం ఇవ్వడం జరుగుతుంది.
ఏమానందం, ఆహా ఏమానందం చెప్ప సాధ్యమా. ఆహా ఏమానందం, ఆహా ఏమానందం చెప్ప సాధ్యమా. పాపము శాపము కోపముల నెల్ల పరిహరించెను. పాపము శాపము కోపముల నెల్ల పరిహరించెను. దేవాతి దేవుడు నా హృదయములో వచ్చి ఓదార్చెను.
బోలే జిందా కలాం ప్రభు యేసు మసీహ్కే. అమ్మా, ఏ పేరు నీ పేరు? అనుష గారు. యేసు ప్రభు వారు నీ సొంత రక్షకుడని నమ్మావా? తర్వాత పశ్చాత్తాపడ్డావా? మారు మనసు పాపాలు ఒప్పుకున్నావా? ప్రార్థన చేసుకున్నావా? ప్రభు నా పాపాలు క్షమించి ఇప్పటి నుంచి నీ బిడ్డగా ఉంటాను చేసుకున్నావా? నువ్వు చెప్పిన మాటలను బట్టి, నువ్వు ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి ఇప్పుడు బాప్తిసం ఇవ్వడం జరుగుతుంది, ఓకేనా? ప్రార్థన.
ప్రేమగల తండ్రి, మీ పాదములకు వందనములు. కుమార్తె అనుష బాప్తిస్మ సాక్ష్యం ఇచ్చుటకు మీరు ఇచ్చిన కృపను బట్టి వందనములు. తన మీరు దీవించి ఆశీర్వదించమని, సాక్షురాలుగా జీవింపజేసుకొనమని యేసు ప్రభు వారి నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి.
తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ నామములో పాపకు బాప్తిసం ఇవ్వడం జరుగుతుంది.
అక్షయుడు ప్రేమతో రక్షణ మాకనుగ్రహించిన అక్షయుడు ప్రేమతో రక్షణ మాకను గ్రహించినందున రక్షకుడు యేసును గూర్చి మా సాక్ష్యము నిశ్చయముగా నిత్తుము. రక్షకుడు యేసుని గూర్చి మా సాక్ష్యము నిశ్చయముగా నిత్తుము.
బోయేజు దానికొరకు ప్రవేశ మసీకే.
జై.
ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు చెప్పండి బ్రదర్, తర్వాత సార్ చెప్పండి.
దయచేసి గమనించండి. మరి సహోదరులు కూడా బాప్తిసం తీసుకుని వారు రెడీగా ఉండండి. ఇట్లా ఎదురు పక్కకే ఆ రూమ్లో మీరు మరి గుడ్డలు మార్చుకోవచ్చు.
సిస్టర్స్ ఏ రూమ్లోకి వెళ్ళాలో చెప్పండి, చెప్తారా?
దయచేసి బ్రదర్స్ రండి, శాంతకుమార్ గారు, శాంసంగ్ రండి, దగ్గర ఉండాలి మీరు. మీరండి నవీన్, దగ్గరికి రండి.
బాబు సతీష్, బాప్తిస్మం అంటే నవ్వులాట కాదు, ఓకేనా? చాలా సీరియస్. ఎందుకంటే ఫ్యూచర్ ఏముందో దేవుని యొక్క సేవ కొరకు కూడా నువ్వు వెళ్ళాలి. అందుకని నువ్వు తీర్మానం చేసుకొని నాకు చెప్పావు, సేవ పిలుపు కూడా ఉందని చెప్పావు, దాని కొరకు సిద్ధపడాలి. బాప్తిస్మం అనేది నువ్వు తీసుకోవాల్సినటువంటి ఒక, it is mandatory, baptism mandatory, ఓకేనా? యేసు ప్రభు వారిని నమ్ముకున్నావు, రక్షకుడుగా మారు మనసు పొందావు, ప్రార్థన చేసుకున్నావు, ఏమని చేసుకున్నావు? అట్లా కాదు, నా పాపాలు క్షమించు ప్రభువా, నాకు నీ కొరకు జీవిస్తాను, నీ కొరకు సరిగా జీవించను, ఇక నుంచి మంచిగా జీవితాన్ని ప్రార్థన, ఓకేనా? ఓకే, సతీష్ ఇచ్చినటువంటి సాక్ష్యాన్ని బట్టి ఆ తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో అతనికి బాప్తిస్మం ఇవ్వడం జరుగుతుంది.
ప్రేమగల తండ్రి, మీ పాద స్తోత్రాలు చెల్లిస్తున్నాం. చిన్నవాడు సతీష్ను బట్టి మీకు వందనాలు. తన జీవితంలో జరిగించిన ఉన్నతమైన రక్షణ కార్యం కొరకై స్తోత్రాలు చెల్లిస్తున్నాం. సంఘం ఎదుట తను ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి ప్రేమగల తండ్రి, ఇది నా తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మలోనికి తనకు బాప్తిసం ఇవ్వడానికి అనుగ్రహించిన కృప కొరకై స్తోత్రాలు. నాటి నుంచి నీ నామమైన మాత్రమే భూమి మీద బ్రతికినట్లు చిన్నవారిని ప్రభావ మీరు సిద్ధపరచు. మీ హస్తాలకు అప్పగిస్తూ మా రక్షకుడు యేసు ప్రభువారి నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
నా పాపములను క్షమించెన్ ప్రభు, నా నేత్రములను వెలిగించెన్ ప్రభు, నా పాపములను క్షమించెన్ ప్రభు, నా నేత్రములను వెలిగించెన్ ప్రభు యేసే ఎంతో ప్రేమించెన్, ప్రాణమును నా కొరకు సగిన్ ప్రభు నా
बोलिए जिंदा खुदा प्रभु यीशु मसीह के।
జై.
నవీన్ కదా, నవీన్, నవీన్ యేసు ప్రభువారిని రక్షకుడిగా అంగీకరించావా? మారు మనసు పొందావా? పాపమును ఒప్పుకున్నావా? పక్కన ఒప్పుకున్నావా? ప్రార్థన చేసుకున్నావా? Very good. నువ్వు చెప్పిన మాటలను బట్టే ఇక్కడ దైవ సేవకులు నీకు బాప్తిసం ఇవ్వబోతున్నారు. ఓకేనా? తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ. ప్రేమగల తండ్రి, ప్రియ యవన బిడ్డ నవీన్ కోసం ప్రార్థన చేస్తున్నాను. తన జీవితంలో ఇంతవరకు ప్రభు యేసుక్రీస్తు వారిని నమ్మలేదని, ఈ రోజు నుంచి తన కొరకై రక్తం చిందించిన రక్షకుని హృదయంలో అంగీకరించాడని తానిచ్చిన సాక్ష్యాన్ని బట్టి, అలాగే మారు మనసు పొందాడని తను చెప్పిన మాటను బట్టి, ప్రార్థన చేసుకున్నాను అని తన యొక్క తీర్మానాన్ని బట్టి ఆయనకు బాప్తిసం ఇవ్వడానికి మీరే మాకు సహాయం చేయమని వేడుకుంటూ ప్రభు యేసు నామమున ప్రార్థించి వేడుకున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో నవీన్కి బాప్తిసం ఇవ్వడం జరుగుతుంది.
మలిన వస్త్రములతో నేను, చెడిన హృదయముతో నేను, మలిన వస్త్రములతో నేను, చెడిన హృదయముతో నేను, కలువరి సిలువను చేరా,
కిరణ్, కిరణ్.
కలువరి సిలువను చేరా. ప్రభు నా పాపములను క్షమించెన్, ప్రభు నా నేత్రములను వెలిగించెన్ ప్రభు.
బోలియే జిందా ఖుదా ప్రభు యేసు మసీహ్ కే. బాబు కిరణ్, యేసు ప్రభువారిని రక్షకుడిగా తీర్మానం చేసుకున్నావా? ప్రార్థన చేసుకున్నావా? మారు మనసు పొందావా? నువ్వు ఇచ్చినటువంటి సాక్ష్యాన్ని బట్టి, నీ మాటలను బట్టి నీకు బాప్తిసం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. ప్రార్థన చేసుకున్నాను.
ప్రేమగల తండ్రి, దయగల మా ప్రభువ, ఇది మన కిరణ్ నేను సొంత రక్షకుడు ప్రభు అంగీకరించినాడు. తన పాపముల కొరకే చనిపోయి తిరిగి లేచిన నమ్మి విశ్వాసంతో బాప్తిసములో సాక్ష్యం ఇస్తుండగా బాప్తిసములో పాలు పొందిన వారు క్రీస్తును ధరించుకున్నారన్నారు. నీ కొరకే జీవించడానికి, నీ కొరకే బ్రతకడానికి మా ప్రభు కిరణ్ మీరు స్థిరపరిచి బలపరచమని, తన చిన్న సాక్ష్యాన్ని మీరు దీవించమని మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు నామమున స్తుతించి ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో కిరణ్కి బాప్తిసం ఇవ్వడం జరుగుతుంది.
సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, చెప్పన సఖ్యమైన సంతోషం, నా సత్యమైన సంతోషం. తెరవబడెను నా మనోనేత్రము, తెరవబడెను నా మనోనేత్రము, తెరవబడెను నా మనోనేత్రము, యేసు నన్ను ముట్టినందున, యేసు నన్ను ముట్టినందున. సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే.
బోలే త్రికాల ప్రభు యేసు మసీకే. శ్యామసుందర గారు, యేసుక్రీస్తు ప్రభువారు మీ పాపాల కొరకై చనిపోయాడని నమ్మావా? తర్వాత మారు మనసు పొందావా? ప్రార్థన చేసుకున్నావా? మీరు చెప్పినటువంటి యొక్క నీ నోటి మాటలను బట్టి బాప్తిసం ఇవ్వడం జరుగుతుంది ఒకసారి. ఓకేనా? తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ. ప్రార్థన. అయ్యా జాన్ గారు. శ్యామసుందర.
ప్రేమగల తండ్రి, మీ పాదాలకు వందనములు. మీ దాసుడు శ్యామసుందరన్నను మీరు దర్శించి తనలో మీరు జరిగించిన కార్యాన్ని బట్టి వందనములు. ఈ దినం సంఘం ఎదుట సాక్ష్యం ఇచ్చుటకు బాప్తిసంలో పాలు పొందుటకు ఇచ్చిన కృపకై స్తోత్రములు. తను మీ కొరకు జీవించుటకు కృప చూపించమని యేసు ప్రభు వారి నామమున స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
ఓకే.
నరులెల్లరూ నన్ను
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో శ్యామసుందరరావు గారికి బాప్తిసం ఇవ్వడం జరుగుతుంది.
నరులెల్లరూ నన్ను విడచినను, శరీరము కూలి కృషించినను. నరులెల్లరూ నన్ను విడచినను, శరీరము కూలి కృషించినను. హరించినన్న ఐశ్వర్యము, విరోధి వలె నన్ను విడచినను. హరించినన్న ఐశ్వర్యము, విరోధి వలె నన్ను విడచినను.
చెప్పండి ప్రభువైన యేసుక్రీస్తు వారికి. ప్రార్థన చేసుకుందాం. దయచేసి మాట్లాడొద్దండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా పరలోక తండ్రి, యేసు ప్రభువారి పుణ్యనామమున మీ పాదములకు వందనాలు చెల్లిస్తుంటున్నాం. 2026లో కొంతమందిని తండ్రి మీరు సమకూర్చి యెహోవా సీయోను ప్రార్థనా మందిరములో బాప్తిసం నిమిత్తమై సాక్ష్యం ఇవ్వడానికి వారికి ఇచ్చిన గొప్ప భాగ్యం కొరకై స్తోత్రాలు. దేవా, బిడ్డలను మీరు స్థిరపరిచి బలపరిచి నీ నామ మహిమార్థమై భూమి మీద బ్రతుకునట్లు చేయి. సంఘక్షేమం కొరకై, నీ నామ ఘనత కొరకై అంతవరకు నిలుచులాగున కృప చూపించు. మాకు ఇచ్చిన కృప కొరకై నీకు వందనాలు. ముందున్నటువంటి సమయం కొరకై కూడా దేవా సిద్ధపరచమని మీరు చేసిన మేలు కొరకై స్తుతులు చెల్లిస్తూ మా రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు వారి నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. చెప్పండి మన ప్రభువైన యేసుక్రీస్తు వారికి దయచేసి మీరందరూ కూర్చోండి. ఇంకా
కృతజ్ఞతన్ తల వంచి నాదు జీవము అర్పింతును.
కూర్చోండి, మీరందరూ ఎవరు కూర్చోండి.
లేదే ఇక నే మీద అర్పింతును. నీవే ప్రీతి, నీ గాయములు దూరముగా నీ కళ్ళజాల కూర్చుండేదా.